ఓం శాంతి. అందరికీ నమస్కారం. మనమందరూ కూడా పొద్దున లేసిన సమయంలో ఉండే ఉత్సాహం, మధ్య సమయంలో అంటే మధ్యాహ్నం కావచ్చు, లేకపోతే మిడ్ ఆఫ్ the day ఎప్పుడన్నా కావచ్చు, అప్పుడు మన మైండ్ ఏదో ఒక రకంగా వీక్ అయ్యేదాన్ని అబ్జర్వ్ చేస్తుంటాం. ఒక్కొక్కప్పుడు మనం ఈ ఒక్క పదాన్ని వాడుతుంటాం, నా మూడ్ బాగాలేదు, నాకు మూడ్ ఆఫ్ అయింది, నాకు ఈ దేనిపైన కూడా ఇంట్రెస్ట్ లేదు, ఉత్సాహం లేదు. ఈ మూడ్ ఆఫ్ అనే పదం ఎందుకు వచ్చిందంటే, మనము ప్రతిరోజు మన మైండ్కి ఏదైతే కేర్ తీసుకోవాలి, మన మైండ్ని ఏ రకంగా ఛార్జ్ చేయాలి, దాన్ని చేయకపోయినప్పుడు మనలో కనపడేటువంటి లోపము, దానిని మూడ్ ఆఫ్ అంటారు. ఏదే వస్తువు మీరు తీసుకొచ్చిన తర్వాత దాన్ని పట్టించుకోలేదంటే దాని ఒక ఎఫెక్ట్ మనకు అనుభవం అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఏదో ఒక బ్రాండెడ్ కంపెనీ నుండి ఒక మంచి ఎలక్ట్రానిక్ గ్యాజెట్ తెచ్చారు, దాన్ని ఒక పక్క పడేశారు, దాన్ని పట్టించుకోలేదు. చాలా సమయం తర్వాత దాన్ని గాన మీరు యూజ్ చేస్తే దాని ఎఫిషియన్సీ తగ్గిపోతుంది, లేకపోతే ఆ ప్రోడక్ట్ మనకి కరెక్ట్గా ఇవ్వాల్సిన ఒక అవుట్పుట్ ఇవ్వదు. ఎందుకంటే దానిపైన మన కేర్ లేదు, దాన్ని మనం మెయింటైన్ చేయలేదు. అదేవిధంగా ప్రతిరోజు 24 గంటలు 24x7, 365 days, 365 రోజులు మనం ప్రతి దానికి ఉపయోగించేటువంటి ఒక శక్తి మైండ్. ఒక పని చేయాలంటే మైండ్ ఉపయోగిస్తాం, ఒక నిర్ణయం తీసుకోవాలంటే మైండ్ ఉపయోగిస్తాం, ఏదన్నా ఒక విషయంలో మనము ఛాలెంజ్ ఫేస్ చేయాలంటే మైండ్ ఉపయోగిస్తాం, ఒక వంట చేయాలా అంటే మైండ్ ఉపయోగిస్తాం, ఒక ప్లాన్ చేయాలంటే మైండ్ ఉపయోగిస్తాం. కానీ మైండ్ని ఉపయోగిస్తున్నాం, కానీ మైండ్ని ఛార్జ్ చేయడం లేదు. ఎప్పుడైతే మైండ్లోని ఛార్జ్ తగ్గిపోతుంది, అప్పుడు మనకు మైండ్ అప్ అండ్ డౌన్ అవుతుంది. ఏదో రకంగా మైండ్లో నిరాశ, నిరుత్సాహం, ఏదో ఒక రకమైనటువంటి డిస్ఇంట్రెస్ట్, దానిని మనము మూడ్ ఆఫ్ అని పిలుస్తాం. మరి ఇలా ఆఫ్ అయిన మూడ్ని ఆన్ ఎలా చేయాలి? ఆ ఆన్ చేసేదాన్ని మెడిటేషన్ అని స్పిరిచువల్ లాంగ్వేజ్లో చెప్తారనమాట.
చాలామంది ఏమనుకుంటారు, నేను నాన్ స్పిరిచువల్గా ఉంటే ఏమవుతుంది అంటారు. ఇక్కడ నేను మీకు ఒక విషయాన్ని అర్థం చేయిస్తానండి. స్పిరిచువల్, నాన్ స్పిరిచువల్ దీనికి ఒకే వ్యత్యాసం. ఇద్దరికీ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఇద్దరికీ కూడా సిచ్యువేషన్స్ వస్తాయి, ఇద్దరి ముందు కూడా వెరైటీ వెరైటీ ప్రకారాల ఎన్నో రకాల విషయాలు ఎదురవుతాయి. కాకపోతే స్పిరిచువల్ పర్సన్ ఎవరి సిచ్యువేషన్, ప్రతి సిచ్యువేషన్ని కూడా విత్ డిగ్నిటీ, గౌరవాన్వితంగా, విత్ కరేజ్, ధైర్యంతో ఎదిరిస్తాడు. కాకపోతే నాన్ స్పిరిచువల్ పర్సన్ ఆ పరిస్థితుల ప్రభావంలో వచ్చి మైండ్ అనే బ్యాటరీ ఇంకా వీక్ అయ్యి, మైండ్లోని స్ట్రెంగ్త్ తగ్గిపోయి, ఒక పరిస్థితిని ఫేస్ చేసే దాంట్లో ఉన్న స్ట్రెంగ్త్ పోగొట్టుకుని మరొక పరిస్థితి వచ్చే లోపల ఇంకా మైండ్ వీక్ అయిపోతుంది. దానిని ఈ మధ్యకాలంలో మెడికల్ లాంగ్వేజ్లో చెప్తారు సైకోసొమాటిక్ మనోరోగాలు. ఇప్పుడు ఈ కాలం, ఈ మోడర్న్ ఒక వరల్డ్లో చాలామంది ఎడ్యుకేటెడ్ ఉంటారు, హై ఎడ్యుకేటెడ్ ఉంటారు, కానీ మైండ్ విషయంలో మాత్రం చాలా చాలా వీక్గా ఉంటారు. దీనికి రీజన్ మైండ్ని చార్జ్ చేసేందుకు టైం ఇవ్వడం లేదు. స్పిరిచువాలిటీ అంటే ఏదో మనం అన్ని బాధ్యతల్ని వదిలేసేది కాదు. స్పిరిచువాలిటీ అంటే మైండ్ని చార్జ్ చేసుకోవడం, మైండ్కి టైం ఇవ్వడం. చూడండి, మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇస్తాను. స్పిరిచువల్ పర్సన్, నాన్ స్పిరిచువల్ పర్సన్కి ఉండేటువంటి తేడా. ఇద్దరు ఫ్రెండ్స్ వెళ్తూ ఉంటారు. అందులో ఒకడు స్పిరిచువల్ పర్సన్ ఉంటాడు, ఒకడు నాన్ స్పిరిచువల్ ఉంటాడు. వాళ్ళిద్దరికీ కూడా ఒక గోడలాగా ఒక రాయి, ఒక పెద్ద ఒక ఏదైతే చెప్పచ్చు ఒక బ్యారియర్ లాగా ఒక రాయి అడ్డం వస్తుంది. ఒకడేమో ఆలోచిస్తుంటాడు, ఇది ఎందుకు వచ్చింది, మాకే ఎందుకు వచ్చింది, ఈ టైంకే ఎందుకు వచ్చింది, మాకు ఇది రాకుండా ఉంటే మేము జర్నీ ఇంకా ఫాస్ట్గా వెళ్ళే వాళ్ళం కదా అని ఆ ఆలోచనలో ఉంటాడు. అంటే వాడు ఆ పరిస్థితి ప్రభావంలో వచ్చాడు. అదే స్పిరిచువల్ పర్సన్ ఏం చేస్తాడు, అది ఎందుకు వచ్చింది అని ఆలోచించాడు. ఆ రాయిని వచ్చిన దాన్ని కిందికి పెడతాడు, పెట్టి ఇది నాకు లిఫ్ట్ అయ్యింది అని చెప్పి ఎక్కి ముందుకు వెళ్ళిపోతాడు.
అంటే మన ఒక ఆలోచన విధానం, ప్రాబ్లంని మనం లిఫ్ట్గా చేసుకోవాలా, గిఫ్ట్గా చేసుకోవాలా, లేకపోతే ప్రాబ్లంని మనము ఇంకా పెద్దగా పెంచుకోవాలా, ప్రతి ఒక్కటి మన చేతిలో ఉంది. ఒక టేబుల్ ఉంటుంది, బరువైన టేబుల్. కొంతమందికి ముగ్గురు సహాయం కావాలి, కొంతమందికి ఇద్దరు సహాయం కావాలి, కొంతమందికి వాడొక్కడే ఎత్తేస్తాడు, కొంతమంది ఒకే చైని వాడతాడు. ఇక్కడ టేబుల్ వెయిట్ మారలేదు, పర్సన్ స్ట్రెంగ్త్ మారింది. అదే రకంగా లైఫ్లో ప్రాబ్లమ్స్ అందరికీ వస్తుంది, కానీ స్పిరిచువల్ పర్సన్ దగ్గర ఆ ప్రాబ్లం ఫేస్ చేయడానికి స్ట్రెంగ్త్ ఉంటుంది. ఆ స్ట్రెంగ్త్ని మనోబలం అంటారు, ఆత్మ శక్తి అంటారు. ఆ మనోబలానికి మనం గాన టైం ఇకపోతే లైఫ్ అంతా ప్రాబ్లమ్స్లోనే మనము పోరాటం చేస్తూనే ఉంటాం. ఇలా ఈ ప్రాబ్లమ్స్ అనేటువంటి ప్రవాహంలో మనం ఎప్పుడు కొట్టుకుని వెళ్తూ ఉంటే జీవితంలో మన మనస్సు ఎప్పుడూ ఆనందంగా ఉండలేదు, ఉత్సాహంగా ఉండలేదు. కొంతమంది చెప్తుంటారు, నాకు టైం లేదు, నాకు చాలా వర్క్ ఉంది, I'm very busy. ఈ బిజీ అనే పదం మన మనసు పైన, మన బాడీ పైన ఎంత ప్రభావం చేస్తుందంటే మనం ఎప్పుడూ కూడా మన మైండ్ని పట్టించుకోవడానికి టైమే ఇవ్వకుండా చేస్తుంది. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇస్తాను. ఒక ఇంట్లో ఉండేటువంటి హోమ్ మేకర్, ఇంటి ఒక గృహిణి, ఆమెకు ఒక చిన్న పాప ఉంటుంది, ఒక 6 నెలలు లేకపోతే ఒక 10 నెలలు పాప. ఆ మహిళ ఆ పాపని పట్టించుకోవాలి, ఇంటి పనులు చేసుకోవాలి. ఏం చేస్తుంది? ఆ పాపని ఒక జోలలో పండేస్తుంది, అన్ని పనులు చేస్తుంటుంది. అన్ని పనులు చేస్తున్నా కూడా ఆమె అటెన్షన్ ఏముంటుంది? నేను పాప పడుకోంది, పాప ఏడిస్తే వెళ్ళాలి, పాపకు నేను కొద్దిగా జోలపాట పాడాలి, పాలు పట్టాలి, ఇవన్నీ కూడా గుర్తు పెట్టుకుని ఆ అవేర్నెస్లో పనిచేస్తుంటుంది. ఆమె పని చేస్తుంటుంది, ఇక్కడ పాప వైపు అటెన్షన్ ఉంటుంది. అలానే మన మనస్సు అనేది ఒక బేబీ లాంటిది, ఒక చిన్న పసిబిడ్డ లాంటిది. ఈ బిడ్డ కూడా మనకు అప్పుడప్పుడు వెరైటీ రూపంలో ఏడుస్తుంది, టెన్షన్ రూపంలో ఏడుస్తుంది, ఇరిటేషన్, చిరాకు రూపంలో ఏడుస్తుంది, ఏదో ఒక రకంగా మనస్సు చాలా ఆందోళన ఉంది అనే రకంగా ఏడుస్తుంది, ఉదాసీన మనస్సుకి ఏదో ఒక రకంగా ఖుషీ లేదు అనే రకంగా ఏడుస్తుంది. కానీ మనమేం చేస్తున్నాం? ఆ మనస్సుకు కావలసినటువంటి ఒక చార్జ్ ఇవ్వడంలో మనము దానిని పట్టించుకోకుండా మన మైండ్ని డైవర్ట్ చేసేసి టీవీ, సినిమాలు, సీరియల్స్, లేకపోతే మొబైల్, యూట్యూబ్, సోషల్ మీడియా, ఇక లేకపోతే ఎవరితో అన్నా ఏదో ఒక మాటలు, పాటలు, దీంతోనే ఇన్వాల్వ్ అయిపోతాం. మన మైండ్ని పట్టించుకోం. లాంగ్ టర్మ్లో మన మైండ్ అలసిపోయి, మన మైండ్ చాలా చాలా వీక్ అయిపోయి అది డిప్రెషన్కి వెళ్ళిపోతుంది. అందుకే ఈ మధ్య కాలంలో యంగ్స్టర్స్, యూత్స్ కూడా వాళ్ళ లైఫ్లో చాలా డిప్రెస్ స్టేట్కి వెళ్ళిపోతున్నారు. చదువులో నంబర్ 1 ఉంటారు, అన్ని పనులు చేసేదాంతో నంబర్ 1 ఉంటారు, అన్నిట్లో టాలెంటెడ్ ఉంటారు, కానీ మైండ్ హ్యాండ్లింగ్లో చాలా వీక్ ఉంటారు. అందుకే ప్రతి ఒక్కరు కూడా స్పిరిచువాలిటీని మిస్అండర్స్టాండ్ చేసుకుంటున్నారు. స్పిరిచువాలిటీ అంటే అన్నీ వదిలేయాలి, బరువు బాధ్యతలు అన్నిటి నుండి కూడా విముక్తి అయిపోవాలని కాదు. స్పిరిచువాలిటీ అంటే లోపలుండేటువంటి మనస్సుని చార్జ్ చేస్తూ అన్నిటినీ కూడా మనము బ్యాలెన్స్ చేసుకోవాలి. ఇలా మీ లైఫ్ని బ్యాలెన్స్ చేసుకున్నప్పుడు మీ జీవితంలో ప్రాబ్లం సైజ్ ఎంత ఉన్నా కూడా మీ స్ట్రెంగ్త్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి ప్రతి ప్రాబ్లం మీకు గేమ్లా అనిపిస్తుంది, ప్రతి ప్రాబ్లం మీకు ఒక ఎగ్జామ్ లాగా అనిపిస్తుంది, ప్రతి ప్రాబ్లం మీకు ఒక మంచి ఒక ఉత్సాహం ఇచ్చేటువంటి ఒక ఆనందంగా ఎదిరించే రకంగా మనోబలాన్ని ఇస్తుంది. అందువల్ల లైఫ్లో స్పిరిచువాలిటీని మనం ఎప్పుడైతే మన లైఫ్లో ప్రియారిటీ ఇస్తాం, వాళ్ళ లైఫ్ హ్యాపీగా ఉంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది, లైట్గా ఉంటుంది. కొంతమంది దగ్గర అన్నీ ఉంటాయి, కాకపోతే మనసు హ్యాపీగా లేకపోతే ఒక లగ్జరీ ఉన్నా కూడా దాన్ని మనం టేస్ట్ చేయలేం. అందువల్ల జీవితంలో స్పిరిచువాలిటీ అనేది మన మనస్సుకి, ఆత్మకు ఒక హై ఎనర్జీ చార్జ్ లాంటిది, విటమిన్ లాంటిది. దీన్ని మీరు అనుభవం చేయండి. మళ్ళీ మీ లైఫ్ని హ్యాపీగా, పీస్ఫుల్గా పెట్టుకోండి. మీ పిల్లలకు ఈ సంస్కారాన్ని ఇవ్వండి. మీ లైఫ్ ఎప్పుడూ హ్యాపీ, పీస్ఫుల్గా ఉండాలంటే మూడ్ ఆఫ్ చేసుకోవద్దు, మూడ్ ఆన్లో పెట్టుకోండి. దానికి ఒకే ఒక్క మార్గం ఆధ్యాత్మికత. ఓం శాంతి.